ఈ ఫ్రిడ్జ్లో ఇక్కడ వేసాను. అలాగా ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో ఏంటండి, టబ్లో వేసినా కానీ ఎక్కడ వేసినా మనం ఏ కుండీలో అయినా ఒక డబ్బా వేసుకొని కిచెన్ వేస్ట్ వేసుకుంటండి కూరగాయలు బాగా కాస్తాయండి. కిచెన్ వేస్ట్కి ఎరువు వేసినా ఏ పైన కిచెన్ వేస్ట్ తోటి పండించేయచ్చండి కూరగాయలు. ఇవ్వండి పెద్ద పెద్ద కాయలు చూడండి, అయిపోయింది చూసారా ఎంత బాగా వస్తున్నాయో కాయలు. చాలా లేతగా ఉంటున్నాయండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా ఎన్ని కాయలు, ఇంకా చాలా ఉన్నాయండి. పైకి వెళ్ళిపోయింది పందిరి, దానివల్ల కొద్దిగా అందట్లేదు.